హలో అండి, welcome back to our channel DSC journey @. మన ఈరోజు టాపిక్ వచ్చేసి 6th క్లాస్లో ఉన్న సెకండ్ లెసన్ అయస్కాంతంతో ఆటలు అనే లెసన్ గురించి నేర్చుకుందాం. 6th class science అన్నమాట ఇది, ఓకేనా? ఆల్రెడీ మనకి 8th 9th 10th biology complete అయింది. కొన్ని 8th class physics topics కూడా చెప్పాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. MCQs practice bits కూడా ఉన్నాయి మన ఛానల్లో వీడియోస్, ఓకేనా? ఈ లెసన్లోకి వెళ్తే, మీ బడిలో కానీ కార్యాలయాల్లో కానీ గుండు సూదులు ఉండే డబ్బాను చూసి ఉంటారు కదా. అవును, మనం ఇట్లాంటి డబ్బాను ఒకటి చూసి ఉంటాం కదా. అవి వీటికి కొన్ని కింద ఉంటాయి, మనకు కావాల్సినప్పుడు డబ్బాని ఇట్లా రివర్స్ చేస్తే వచ్చి ఇక్కడ మూత దగ్గర అతుక్కుంటాయి. ఎందుకు అతుక్కుంటాయి అంటే ఇక్కడ మనకి అయస్కాంతం ఉంటుంది కాబట్టి. ఊరికే లోపల చేయబెట్టి తీసుకోలేం కదా, చిన్న హోల్ ఉంటుంది, లోపల చేయబెట్టడానికి కుదరదు కదా. సో ఈ డబ్బా ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి అయస్కాంతంతో ఉంటుంది. ఈ డబ్బాని ఇట్లా ఇట్లా అనగానే, పక్కకి ఇట్లా అనగానే ఈ మూతి దగ్గర వచ్చేసి ఈ సీలలు అనేవి అతుక్కుంటాయి అన్నమాట, ఓకేనా? ఇంకా చూసినట్లయితే అంతా ఇన్ఫర్మేషన్ కొంచెం రాగా ఉంది, అన్నీ చెప్పట్లేదు. ఫ్రిడ్జ్, ఇనుప బీరువా, లోహపు తలుపులకు రకరకాల బొమ్మలు గల లోహపు బిళ్ళలు అంటించి ఉండడం మీరు చూసే ఉంటారు. మన ఫ్రిడ్జ్లకు కూడా స్టిక్కర్స్ పెడతా ఉంటాం కదా, బీరువాల కంటే మోర్ ఓవర్ ఫ్రిడ్జ్లకు ఎక్కువ పెడతా ఉంటాం. అవి కూడా ఈజీగా అతుకుంటాయి. ఇగో చూడండి, ఇట్లా చిన్న చిన్న బొమ్మలు కానీ, అమ్మవారి బొమ్మలు, దేవుడి బొమ్మలు, లేదంటే కార్టూన్ బొమ్మలు కానీ ఇట్లాంటివన్నీ పెడతా ఉంటాం కదా. అలా ఎందుకంటే అందులో అయస్కాంతం ఉంటుంది. తలుపులకు లోహ బిళ్ళలకి ఎందుకు అంటుకుంటున్నాయంటే అయస్కాంతత్వం వల్ల, ఓకేనా? ఆ బిళ్ళ వెనక ఏముంటుందంటే చిన్న అయస్కాంతం ఉంటుంది. మనకి ఇనుము బీరువా అనేది ఇనుము కాబట్టి అతుక్కోవడానికి ఛాన్సెస్ ఉంది, ఓకేనా? మనకి ఎవ్రీ లెసన్లో 6th class మొత్తము ఎవ్రీ పేజ్లో, ఎవ్రీ లెసన్ కాదు ఎవ్రీ పేజ్లో ఇట్లాంటివి ఇచ్చారు. ఇవి కూడా కొంచెం ఇంపార్టెంట్, రావచ్చు బిట్స్, ఇవి మాత్రం కంపల్సరీ చూసుకోండి. ఇప్పటి వరకు మనకు తెలిసిన అయస్కాంత పదార్థాల్లో నియోడైమియం బలమైన అయస్కాంతం. బలమైన అయస్కాంతం ఏది అంటే నియోడైమియం అంట, ఓకేనా? గుండు సూదుల డబ్బా మూతకు ఏ ఏ వస్తువులు అతుక్కుంటాయో చూద్దాం. గుండు సూదుల డబ్బాను తీసుకోవాలంటే గుండు సూదులు, పేపర్ క్లిప్స్, ఇనుప మొలలు డబ్బాలో వేయండి. ఏమేమి అతుక్కుంటాయంటే మనకి గుండు సూదులు మరియు ఇనుప మొలలు అనేవి అతుక్కుంటాయి. పేపర్ క్లిప్స్ అనేవి అతుక్కోవు, ఎందుకంటే పేపర్ క్లిప్స్ని పేపర్ క్లిప్స్ కూడా ఐరనే, okay, iron I think so. Iron అయితే మాత్రం కంపల్సరీ అంటుకుంటాయి. ఇవి ప్లాస్టిక్వి కూడా ఉంటాయి కొన్ని కొన్ని, అవి అయితే అంటుకోవు. పేపర్ క్లిప్స్ ఇన్కేస్ iron అయితే మాత్రం అంటుకుంటాయి.
కాగితపు ముక్కలు, పెన్సిల్, రబ్బర్ను ఆ డబ్బాలో వేయండి. ఇవేవి కూడా అంటుకోవు. ఇవేవి అంటుకోవు. ఇవి మాత్రమే ఐరన్ కాబట్టి గుండు సూదులు కానీ, పేపర్ క్లిప్స్ కానీ, ఇనుప మొలలు కానీ ఐరన్వి కాబట్టి అంటుకుంటాయి. ఓకేనా? ఐరన్ అయస్కాంతం అనేది ఐరన్ అట్రాక్ట్ చేసుకుంటుంది. గుండు సూదులు, పేపర్ క్లిప్స్, ఇనుప రేకులు డబ్బా మూతకు అంటుకోవడం, పేపర్ ముక్కలు, పెన్సిల్, రబ్బర్ డబ్బా మూతకు అంటుకోకుండా అందులో పడిపోవడం మీరు గమనిస్తారు. అవును. ఓకేనా? గుండు సూదులు డబ్బా మూత లోపల గల భాగం ప్రత్యేకమైన పదార్థంతో తయారు చేయబడి ఉంటుంది. అది గుండు సూదులు, ఇనుప మేకులు వంటి ఇనుప వస్తువులను ఆకర్షిస్తుంది. అదేవిధంగా ఫ్రిడ్జ్లకు అంటించుకునే లోహపు బిళ్ళల వెనుక కూడా అలాంటి ప్రత్యేకమైన పదార్థమే అమరి ఉంటుంది. అందుకే ఇనుప తలుపులకు ఒక నిమిషం, అందుకే ఇవి ఇనుప తలుపులకు అంటుకొని ఉంటాయి. ఈ ప్రత్యేక రకమైన పదార్థాన్ని అయస్కాంతం అంటారు. ఓకేనా? మనం ఇప్పటి వరకు చెప్తూనే ఉన్నాం కదా అయస్కాంతం అనేసి, ఇదన్నమాట. అయస్కాంతం కథ అని మనకి ఇక్కడ ఒకటి ఇవ్వడం జరిగింది. అయస్కాంతం స్టోరీ. సుమారు 2500 సంవత్సరాల క్రితం మ్యాగ్నస్ అనే గొర్రెల కాపరి రోజు తన గొర్రెల్ని మేపుతూ కొండల్లో తిరుగుతుండేవాడు. అతని చేతికర్ర అడుగు భాగాన ఇనుప తొడుగు ఉండేదంట. చేతి కర్ర మనకి ఇది కర్ర ఉంటుంది కదా, చెక్క కర్ర, దాని అడుగు భాగాన ఒక ఇనుప తొడుగు ఉండేది. ఒకరోజు అతని గొర్రెలు మేస్తూ ఉంటే అతను ఒక చిన్న కుంట ఒడ్డున కూర్చొని ఆ కుంటలోని నీళ్లు అడుగున కనబడే గులకరాళ్లను తన కర్రతో అటు ఇటు కదిలిస్తున్నాడు. అప్పుడు ఆ కర్ర అడుగు భాగాన గల ఇనుప తొడుగుకి ఏదో అంటుకున్నట్లు అనిపించింది. బయటకు తీసి చూశాడు, ఒక రాయి అంటుకొని ఉంది. ఆ రాయి సహజ అయస్కాంతం. అటువంటి రాళ్లను లోడ్ స్టోన్స్ అంటారు. సహజ అయస్కాంతమైన రాళ్లను ఏమంటామంటే లోడ్ స్టోన్స్ అంటారు. ఓకేనా? ఇది బిట్ గుర్తుంచుకోండి, బిట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇంకా చూసుకున్నట్లయితే ఇంతకు ముందు మనం చర్చించిన గుండు సూదులు, డబ్బా మూత, ఇనుపు తలుపులకు అతుకునే బిళ్ళలో ఉన్న అయస్కాంతాలు సహజ అయస్కాంతాలు కావు. ఓకేనా? మనం ఏదైతే డబ్బా కంటించామో, ఏదైతే బీరువా కంటించామో ఇవన్నీ కూడా సహజ అయస్కాంతాలు కావన్నమాట. అవి కృత్రిమ అయస్కాంతాలు, అంటే తయారు చేయబడ్డవి. లోడ్ స్టోన్స్ అన్నాం కదా, రాయి రూపంలో లభించిన లోడ్ స్టోన్స్ ఉన్నాయి కదా, అవి మాత్రమే సహజ అయస్కాంతాలు, అంటే తయారు చేసిన అయస్కాంతాలు అనమాట. కృత్రిమ అయస్కాంతాలు అంటే మనం తయారు చేసిన అయస్కాంతాలు. ఓకేనా? లోడ్ స్టోన్స్ అంటే అవి సహజ అయస్కాంతాలు. వివిధ ఆకారాల్లో ఉన్న అయస్కాంతాలు, అయస్కాంత ఆకారాలు చూడండి. దీన్ని దండ అయస్కాంతం అంటారు. ఇది వలయాకార అయస్కాంతం, బిళ్ళ అయస్కాంతం, గుర్రపు నాడాకారపు అయస్కాంతం. ఓకేనా? సాధారణంగా ఇనుము, నికెల్, రాగి, కోబాల్ట్, అల్యూమినియం మిశ్రమాలతో శక్తివంతమైన అయస్కాంతాలను తయారు చేస్తారు. మన కృత్రిమ అయస్కాంతాలు ఉన్నాయి కదా, వాటిని ఏ ఏ మెటల్తో తయారు చేయొచ్చు అంటే ఇనుము, నికెల్, రాగి, కోబాల్ట్. ఓకేనా? ఐరన్, నికెల్, రాగి, కోబాల్ట్ గుర్తుంచుకోండి. అయస్కాంతం తయారు చేసే కృత్రిమ అయస్కాంతాన్ని తయారు చేసే పదార్థ వేటి వేటితో తయారు చేయొచ్చు అంటే ఇనుము, నికెల్, రాగి, కోబాల్ట్, అల్యూమినియం. బిట్ అయ్యే ఛాన్స్ ఉంది, గుర్తుంచుకోండి. ఇక్కడ చూడండి, అయస్కాంతాలు ఏ ఏ పదార్థాలతో ఆకర్షిస్తాయి అనే హెడ్డింగ్ ఇవ్వడం జరిగింది. ఒక దండాయస్కాంతం ఇనుప మేకు, పేపర్ క్లిప్, ప్లాస్టిక్ స్కేలు, గాజు ముక్క, ఇనుప బోల్టు, కాగితం ముక్క, ఇత్తడి తాళం చెవి, పెన్ను, పెన్సిల్, బ్లేడు, స్టీల్ చెంచా, చాకు, సుద్ద ముక్క, చెక్క ముక్కలు తీసుకోండి. ఇక మీకు అందుబాటులో ఉన్న వివిధ రకాల వస్తువులు సేకరించండి. ఆ వస్తువులు ఏ పదార్థంతో తయారయ్యాయో గుర్తించండి. ఒక్కొక్క వస్తువును అయస్కాంతంతో తాకించండి. అన్ని వస్తువులు అయస్కాంతం ఆకర్షించిందా అంటే అన్ని వస్తువుల్ని ఆకర్షించలేదు. ఎందుకు ఆకర్షించలేదంటే ఓన్లీ ఐరన్ని మాత్రమే మనకి అయస్కాంతం అనేది ఆకర్షిస్తుంది. శుద్ధ ముక్కను కావచ్చు, చెక్క ముక్కల్ని కావచ్చు, స్టీల్ చెంచా, వీటన్నిటిని, పెన్సిల్, పెన్ను, వీటన్నిటిని ఆకర్షించదు. మట్టి నుంచి ఇనుపరజును వేరు చేయగలమా అంటే ఒక దండాయస్కాంతాన్ని తీసుకొని దాన్ని కొంతసేపు మట్టిలో అటు ఇటు దొర్లించడం, బయటకు తీసి చూడండి. ఓకేనా? ఇది ఒక మట్టి పాత్ర అనుకోండి. ఇందులో మనం ఒక సారీ ఒక్క నిమిషం, ఇది ఒక మట్టి పాత్ర అనుకోండి. ఇందులో మనం ఒక దండాయస్కాంతం పెట్టామనుకోండి. ఇదంతా మట్టి కదా. ఇప్పుడు ఈ మట్టిలోంచి ఏమవుతుందంటే ఇనుపరజన అనేది ఇట్లా వెళ్ళి చుట్టుకు చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటుంది కదా, సన్నగా ఇసుక రేణువుల వలె ఉంటుంది. ఇంకో వెళ్ళి ఇలా అంటుకుంటుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఏమైందంటే మట్టి నుంచి ఇనుపరజను వేరు చేసాం మనం. ఈ విధంగా వచ్చేసి మనకి అయస్కాంత పదార్థాలు, అనయస్కాంత పదార్థాలు కూడా గుర్తుంచుకోండి. అయస్కాంతాలను ఆకర్షించే వాటిని అయస్కాంత పదార్థాలు లైక్ ఇనుము లాంటివి. అనయస్కాంత పదార్థాలు అంటే అయస్కాంతం చేత ఆకర్షించబడని పదార్థాలను అనయస్కాంత పదార్థాలు అంటారు. చెక్క, ప్లాస్టిక్ ఇట్లాంటివన్నీ. ఓకేనా? ఎవ్రీ పేజ్లో మనకి ఇవి కూడా ఉన్నాయి, గుర్తుంచుకోండి. శత్రు నౌకల్ని ముంచివేయడానికి లోడ్ స్టోన్స్ని వాడేవారు. ఇది కూడా గుర్తుంచుకోండి. మేకు ఏ పదార్థంతో తయారు చేయబడిందంటే ఇనుము. ఆకర్షిస్తుందా అంటే అవును. స్కేలు ప్లాస్టిక్తో తయారు చేయబడుతుంది, ఆకర్షించదు. నెక్స్ట్ వచ్చేసి పేపర్తో తయారు చేయబడుతుంది, ఆకర్షించదు. ప్లాస్టిక్ వస్తువులు ప్లాస్టిక్తో తయారు చేయబడతాయి కాబట్టి ప్లాస్టిక్ డబ్బాలు అట్లాంటివి ఆకర్షించబడదు. శుద్ధ ముక్క అంటే మట్టితో తయారు చేస్తారు కాబట్టి ఇది కూడా ఆకర్షించదు. ఓకేనా? ఇట్లా కొన్ని ఆకర్షించేవి, కొన్ని ఆకర్షించనివి ఉన్నాయన్నమాట, చూసుకోండి. ఇనుప రజను మనం తీసుకొని దాని మీద ఒక వైట్ పేపర్ మీద రాల్చండి అని ఇచ్చారు. ఓకేనా?
దండాయస్కాంత ధృవాలు. ఇనుప రజను ఆకర్షించే లక్షణం అయస్కాంతం అంతటా ఒకే విధంగా ఉంటుందా అని ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఓకేనా? ఒక ప్రయోగం, ఒక కృత్యం చేద్దాం. ఒక తెల్లని కాగితం తీసుకొని దాని మీద ఇనుపరజను పరచగా అంతటా ఏకరీతిగా ఉండే విధంగా చల్లండి. ఆ కాగితం కింద ఒక దండాయస్కాంతాన్ని ఉంచి అటు ఇటు కదిలించండి, ఒక చోట ఆపండి. ఓకేనా? కాగితం అడుగున మనం చిన్నప్పుడు ఆటలు ఆడుకునే వాళ్ళం కదా, అలా అనమాట. మీరు చల్లిన ఇనుపరజను అమరికలో ఏమైనా తేడా గమనించారంటే తెల్ల కాగితం అంతటా ఏకరీతిగా చల్లిన ఇనుపరజను ఒకదానికొకటి ఎదురుగా కొంత దూరంలో గల రెండు ప్రత్యేక ప్రదేశాల్లో పోగు కావడం మనం గమనించవచ్చు. ఇక ఈ విధంగా రెండు ధృవాల్లో అంతా ఒకే విధంగా పరిచినాము, అయినా కూడా రెండు ధృవాల వద్ద అది వెళ్ళిపోయింది. ఇనుపరజను పోగైన ఏ రెండు ప్రదేశాల స్థలంలో కొంత ఇనుపరజను పలుచగా అమరి ఉండడం కూడా మీరు గమనించవచ్చు. ఎందుకంటే అది దక్షిణ north south east sorry north south లోనే ఎక్కువగా ఆకర్షించబడుతుంది అన్నమాట దిశలో. కాగితం కింద ఉంచిన అయస్కాంతం వల్ల పైన గల ఇనుపరజను అమరికలో మార్పు కలిగింది. కాగితం కింద అయస్కాంతం కొనలు ఏ ప్రదేశాల్లో ఉన్నాయో కాగితం పైన ఆ ప్రదేశాల్లో ఎక్కువ ఇనుపరజను పోగయ్యింది. అంటే అయస్కాంతపు కొన భాగాలు అయస్కాంతం మిగతా ప్రదేశాల కంటే ఎక్కువ ఇనుపరజను ఆకర్షిస్తున్నాయి. ఇప్పుడు ఈ దండాయస్కాంతం ఉంది, ఇది నార్త్, ఇది సౌత్, ఈ భాగాల్లోనే ఎక్కువ ఇనుపరజన అనేది పోగుగా ఇంత బాగా ఇట్లా తిక్కుగా ఇక్కడ ఉంది. అంటే ఈ రెండు భాగాల్లో ఎక్కువగా పోగైనాయి, మిగతా మధ్యలో కొంచెం వరకు ఉంది ఇనుపరజను. ఓకేనా? అంటే అటు చివర ఇటు చివర మాత్రమే బాగా ఎక్కువగా పోగైంది అన్నమాట ఇనుపరజను. దీన్ని బట్టి ఆకర్షించే లక్షణం అయస్కాంతం అంతటా ఒకే విధంగా ఉండక దాని రెండు కొనల్లో ఎక్కువగా ఉంటుందని తెలుస్తుంది. ఈ రెండు కొనలు అయస్కాంత ధృవాలు అంటారు. ఓకేనా? ఇక్కడ మనకు అయస్కాంతం ఏ భాగానికి ఎక్కువ ఇనుపరజను అంటుకుంటుంది అంటే అయస్కాంత రెండు కొనలకు అనమాట. అయస్కాంతం ఏ భాగం నుంచి ఇనుపరజను తొలగించడానికి మీరు ఇబ్బంది పడ్డారంటే ఉత్తర దక్షిణ ధృవాలు, నార్త్ సౌత్ ధృవాల నుంచి మనం అయస్కాంతాన్ని తొలగించడానికి ఎక్కువగా ఇబ్బంది పడతాం. ఎందుకు అంటే అక్కడ అయస్కాంతత్వం ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి మనం దండాయస్కాంతంతో దిక్కులను కనుగొందామని ఉంది ఇక్కడ. ఒక దండాయస్కాంతం మధ్యలో పురిలేని సన్నని దారం కట్టి పటంలో చూపినట్లుగా భూమికి సమాంతరంగా ఉండే విధంగా ఒక స్టాండ్కు వేలాడదీయండి. ఇగో ఈ విధంగా అనమాట. ఓకేనా? వాళ్ళు చెప్పిందంతా ఈ విధంగా చేయాలి. ఏం గమనించారంటే అయస్కాంతం నిశ్చల స్థితిలోకి వచ్చాక అది ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తున్నట్లు మీరు గమనించవచ్చు. ఇగో నార్త్ సౌత్ ఉత్తర దక్షిణ దిక్కులు.
ఉత్తర దిక్కును సూచించే అయస్కాంత కొనకు రంగుతో ఒక గుర్తు పెట్టండి. ఏదైనా కలర్తో ఒక గుర్తు పెట్టాలంట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఎవ్రీ పేజ్లో ఉండేదే ఇది చూసుకోండి. ఒక ఉక్కు కడ్డీ చుట్టూ చుట్టిన తీగ చుట్టను ఉపయోగించి విద్యుత్ అయస్కాంతాన్ని తయారు చేస్తారు. ఓకేనా? ఉక్కు కడ్డీ చుట్టూ చుట్టిన తీగ చుట్టును ఉపయోగించి విద్యుత్ అయస్కాంతాన్ని తయారు చేస్తారు. విద్యుత్ అయస్కాంతాన్ని ఏ విధంగా తయారు చేస్తారంటే ఉక్కు కడ్డీ చుట్టూ చుట్టిన ఇనుప తీగ తీగ చుట్ట ద్వారా తయారు చేస్తారన్నమాట. ఇప్పుడు అయస్కాంతాన్ని కొద్దిగా కదిలించి తిరిగి నిశ్చల స్థితికి వచ్చే వరకు ఆపండి. రంగు గుర్తుగల అయస్కాంతపు కొన ఇప్పుడు ఏ దిశను సూచిస్తుందంటే అదే దిశను సూచిస్తుంది. మీ తరగతుల ఆట స్థలాల ఇంటి దగ్గర కృత్యాన్ని చేసి చూడండి. ఓకేనా? ఇది మనకి అవసరం లేదు. స్వేచ్ఛగా వేలాడదీయబడ్డ దండాయస్కాంతం ఎల్లప్పుడూ ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తుంది. ఓకేనా? ఆల్వేస్ నార్త్ సౌత్ ధృవాలను మాత్రమే సూచిస్తుంది అనమాట. సౌత్ పోల్ నార్త్ పోల్ని మాత్రమే సూచించడం జరుగుతుంది. మీరు రంగు గుర్తు పెట్టిన కొన ఎల్లప్పుడూ ఉత్తర దిక్కునే సూచిస్తుంది. అవును. ఆ కొనలో అయస్కాంతపు ఉత్తర ధ్రువం ఉంటుంది. అయస్కాంతపు రెండవ కొనలో దాని దక్షిణ ధ్రువం ఉంటుంది. ఇది దక్షిణ దిక్కును సూచిస్తుంది. దక్షిణ దిక్కును మాత్రమే సూచిస్తుంది అనమాట. ఓకేనా? అయస్కాంతం ఎల్లప్పుడూ ఇలా ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తుంది. ఈ ధర్మాన్ని అయస్కాంత దిశా ధర్మం అంటారు. అయస్కాంతం ఉత్తర దక్షిణ దిక్కుల్ని సూచించే ధర్మాన్నే మనం అయస్కాంత దిశా ధర్మం అంటాం. ఈ ధర్మం ఆధారంగా అయస్కాంతం దిక్సూచిని తయారు చేస్తారు. అయస్కాంత దిక్సూచిని తయారు చేసేది ఏ ధర్మం ఆధారంగా అంటే అయస్కాంత దిశా ధర్మం ఆధారంగా. ఇప్పుడు మనం అయస్కాంత దిక్సూచి గురించి చూద్దాం. దిక్సూచి వృత్తాకారంలో ఉండే పలుచని రేకు డబ్బా. దీని అడుగు భాగాన ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర దిక్కులను తెలియపరిచే అక్షరాలు రాసి ఉంటాయి. అడుగు భాగం మధ్యలో గల సన్నని మొనపై తేలిన గుండ్రంగా తిరిగేటట్లు పలచని అయస్కాంత సూచి అమర్చి ఉంటుంది. ఈ మొత్తం అమరిక మీద పలుచని పారదర్శకపు గాజు బిళ్ళతో డబ్బా మూసేసి ఉంటుంది. ఏ ప్రదేశంలో దిక్కులు తెలుసుకోవాలో అక్కడ ఆ దిక్సూచిని ఉంచితే అందులోని అయస్కాంత సూచి ఉత్తర దక్షిణ దిక్కులు సూచిస్తూ ఆగుతుంది. అప్పుడు దిక్సూచి గుండ్రంగా తిప్పుతూ దాని అడుగు భాగంలో రాసి ఉన్న నార్త్ సౌత్ అక్షరాలను అయస్కాంత సూచికల కొనల వద్దకు చేరేటట్లు చేయాలి. దిక్సూచిలో అయస్కాంత సూచిక ఉత్తర ధ్రువాన్ని తెలుసుకోవడానికి వీలుగా ఆ కొన ప్రత్యేకమైన రంగు వేసి ఉంటుంది. అప్పుడు ఆ ప్రదేశంలో ఉత్తర దక్షిణ దిక్కులు తెలుస్తాయి. ఆ తర్వాత వాటి మధ్య తూర్పు పడమరలు కూడా మనం గమనించవచ్చు. వాటి మధ్యలో తూర్పు పడమరలు కూడా గమనించవచ్చు. ఓకేనా? ఏ ప్రదేశంలోనైతే దిక్కులను తెలుసుకోవడానికి మనం దిక్సూచిని వాడతాం.
సారీ, ఏ ప్రదేశంలోనైనా కూడా దిక్కులను తెలుసుకోవడానికి దిక్సూచిని మనం వాడచ్చు. ఎక్కువగా దీన్ని ఓడల్లో, విమానాల్లో వాడతారు. మనకి అది అంటే ఓడలు అంటే ఎక్కువ దూరం వెళ్ళిపోతాం, ఏం తెలియదు కదా, మొత్తం చూసినంత మేర వాటరే కనిపిస్తుంది. విమానాల్లో కూడా మనకి దిక్కులు తెలియదు అనమాట. సో విమానాల్లో మరియు ఓడల్లో ఎక్కువగా దిక్సూచీలను వాడతారు. అదేవిధంగా పర్వతారోహకులు, మిలిటరీ జవాన్లు కూడా కొత్త ప్రదేశాల్లో ప్రయాణించవలసిన మార్గపు దిక్కును తెలుసుకోవడానికి విరివిగా వాడతారు. అయస్కాంత మనకి ఇక్కడ ఒక నోట్ ఏంటంటే, అయస్కాంత దిక్సూచిని వేరొక అయస్కాంతానికి దగ్గరగా ఉంచకూడదు ఎప్పుడు. ఓకేనా? అయస్కాంత దిక్సూచిని అయస్కాంతానికి దగ్గరగా ఉంచకూడదంట, గుర్తుంచుకోవాలి. రెండు అయస్కాంతాల మధ్య ఆకర్షణ వికర్షణ అనేది చూద్దాం ఇప్పుడు. ఒకే పరిమాణం కలిగిన రెండు దండాయస్కాంతాలను తీసుకొని పటంలో చూపినట్లుగా వివిధ పద్ధతుల్లో అమరుస్తూ వాటి మధ్య ఆకర్షణ వికర్షణలను పరిశీలించండి. ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, నార్త్ నార్త్, ఇవి వికర్షించుకుంటాయి. ఓకేనా? సౌత్ సౌత్ ఇవి కూడా వికర్షించుకుంటాయి. సౌత్ నార్త్ ఇవి ఆకర్షించుకుంటాయి. నార్త్ సౌత్ ఇవి ఆకర్షించుకుంటాయి. ఒకే ఒకే దిశలో ఎప్పుడూ ఆకర్షించుకుంటే సజాతి ధృవాలు వికర్షించుకుంటాయి. ఇప్పుడు నార్త్ నార్త్ వచ్చేసి సజాతి ధ్రువం, ఇది వికర్షిస్తుంది. సౌత్ సౌత్ కూడా సజాతి ధ్రువమే, ఇది కూడా వికర్షిస్తుంది. సౌత్ నార్త్ వచ్చేసి మనకి విజాతి ధృవాలు అంటే ఆకర్షించుకుంటాయి. నార్త్ సౌత్ కూడా విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి. ఓకేనా? ఎల్లప్పుడూ మనకి సజాతి ధృవాలు అనేవి వికర్షించుకుంటాయి, విజాతి ధృవాలు అనేవి ఆకర్షించుకుంటాయి అని గుర్తుంచుకోండి. ఓకేనా? మన ఈ పేజ్లో ఏముందంటే, జంతువుల కడుపులో పేరుకుపోయిన ఇనుపతీగ ముక్కలు, మేకలు తొలగించడానికి అయస్కాంత పరికరాలను ఉపయోగిస్తారు. ఇక్కడ మనకి క్వశ్చన్స్ ఇచ్చారు, ఏం గమనించారు? ఏ ధృవాలు ఎదురెదురుగా ఉంచినప్పుడు అయస్కాంతాలు పరస్పరం ఆకర్షించుకున్నాయంటే నార్త్ సౌత్, సౌత్ నార్త్ ఏ ఉంచినా కూడా ఆకర్షించుకున్నాయి. ఏ ధృవాలు ఎదురెదురుగా ఉంచినప్పుడు పరస్పరం వికర్షించుకున్నాయంటే సేమ్ ధృవాలు సౌత్ సౌత్ కావచ్చు, సారీ సౌత్ సౌత్ వికర్షించుకున్నాయి, నార్త్ నార్త్ వికర్షించుకున్నాయి, సౌత్ నార్త్ ఆకర్షించుకున్నాయి, నార్త్ సౌత్ ఆకర్షించుకున్నాయి. ఓకేనా? ఇక్కడే ఉంది అది మనం చెప్పిందే ఇది. భూమి ఒక అయస్కాంతం, ఇదేంటో చూద్దాం. స్వేచ్ఛగా వేలాడదీసి ఉన్న దండాయస్కాంతం ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తుందని మనకి తెలుసు, అవును కదా? ఆ దిశల్ని దండాయస్కాంతం ఎప్పుడు ఎందుకు సూచిస్తుంది, దాని మీద ఏదైనా బలం పనిచేస్తుందా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం ఒక కృత్యం ఆధారంగా.
తరగతి గది బల్ల మీద ఒక దండాయస్కాంతాన్ని ఉంచండి. మరొక దండాయస్కాంతాన్ని సన్నని దారంతో ఆ పటంలో చూపినట్లుగా వేలాడదీసి మొదటి దండాయస్కాంతానికి దగ్గరగా తీసుకురండి. ఇగో ఇలా ఈ విధంగా వేలాడదీయాలన్నమాట. వేలాడదీసిన దండాయస్కాంతం ఏ ఏ దిశలను సూచిస్తూ ఆగిందో పరిశీలించండి. బల్లపై ఉంచిన దండాయస్కాంతం కొద్దిగా తిప్పి దాని దిశను మార్చండి. వేలాడదీసిన దండాయస్కాంతం దిశలో ఏమైనా మార్పు గమనించారంటే చేంజ్ అయితే కనిపిస్తుంది. ఏ మార్పు గమనించారంటే వేలాడదీసిన దండాయస్కాంతం బల్లపైన ఉన్న దండాయస్కాంతం దిశలోనే ఆగుతుంది. కానీ వేలాడదీసిన దండాయస్కాంతం ఉత్తర ధ్రువం బల్లపై ఉన్న దండాయస్కాంతపు దక్షిణ ధ్రువం వైపుగా, దాని దక్షిణ ధ్రువం బల్లపై ఉన్న దండాయస్కాంతపు ఉత్తర ధ్రువం వైపుగా ఆగడాన్ని మీరు గమనించవచ్చు. ఎందుకంటే ఆకర్షించుకుంటున్నాయి, విజాతి ధ్రువాలు ఆకర్షించుకుంటాయి కదా. సో సౌత్ వైపు నార్త్, నార్త్ వైపు సౌత్ వచ్చి ఆగిపోతున్నాయి అన్నమాట. ఓకేనా? ఈ పరిస్థితిలో వేలాడదీసిన దండయస్కాంతం మామూలుగా ఉత్తర దక్షిణ దిక్కుల్లో సూచిస్తుంది. దీన్ని బట్టి పై కృత్యంలో వలె అమర్చిన అయస్కాంతం ప్రభావం వల్ల వేలాడదీయబడిన అయస్కాంతం సూచించే దిశ ఆధారపడినట్లు మనకి కనిపించిన ఏదో ఒక అయస్కాంత ప్రభావం వల్లనే స్వేచ్ఛగా కనిపించని ఏదో ఒక అయస్కాంత ప్రభావం వల్లనే స్వేచ్ఛగా వేలాడదీసిన దండాయస్కాంతం ఎల్లప్పుడూ ఉత్తర దక్షిణ దిక్కును సూచిస్తూ నిశ్చల స్థితిలోకి వస్తుందని అర్థం చేసుకోవచ్చు. కనిపించని అయస్కాంతం, కనిపించని ఏదో పదార్థం, ఏదో అయస్కాంత ప్రభావాన్ని ఇక్కడ మనకి ఇచ్చారు కదా, అదే మనకి భూమి. ఓకేనా? భూమి యొక్క అయస్కాంతం స్వేచ్ఛగా వేలాడదీసిన దండాయస్కాంతంపై ప్రభావం చూపడం వల్లనే అది ఎల్లప్పుడూ ఉత్తర దక్షిణ దిక్కులను చూపుతుంది. ఇగో ఇవన్నీ చూసారు కదా, అయస్కాంత రేఖలు ఇవన్నీ. సాధారణ అయస్కాంతాలను ఇనుము లేదా ఉక్కుతో తయారు చేస్తారు. ఓకేనా? సాధారణ అయస్కాంతాలు తయారు చేసేది దేనితో అంటే ఇనుము లేదా ఉక్కుతో అంట. మనకిచ్చిన వస్తువు అయస్కాంతమో కాదో కనుక్కుందామని మళ్ళీ ఇక్కడ ఒక కృత్యం ఉంది. ఒకే పరిమాణం, ఆకారం, ఒకే రంగు కలిగిన మూడు వస్తువులు మీకు ఇస్తే ఒక దండాయస్కాంతాన్ని ఉపయోగించి వాటిలో ఏ వస్తువు అయస్కాంతమో, ఏ వస్తువు అయస్కాంత పదార్థంతో చేసినదో, ఏ వస్తువు అనయస్కాంత పదార్థంతో తయారు చేసినదో ఎలా కనుక్కుంటారు అని ఇచ్చారు. ఓకేనా? ఆ పట్టిక ఏంటో చూద్దాం. అంటే ఇనుముతో తయారు చేసింది అయితే కంపల్సరీ అది అయస్కాంతాన్ని ఆకర్షిస్తుంది. ఇనుము లేదా ఉక్కుతో తయారు చేసినవి ఏమైనా కూడా అయస్కాంతం చేత ఆకర్షించబడతాయి.
ఒక వస్తువు దండాయస్కాంతం రెండు ధృవాలు ఆకర్షణ వికర్షణలు చేయకపోతే ఆ వస్తువు అనయస్కాంత పదార్థంతో తయారు చేయబడింది అనవచ్చు. అయస్కాంతం చేత ఆకర్షించబడితే అయస్కాంత పదార్థంతో తయారు చేయబడిందని చెప్పవచ్చు. ఓకేనా? ఆ మూడు పదార్థాలు వరుసగా దండాయస్కాంతం ఒక ద్రవం వద్దకు తీసుకురండి. ఆ వస్తువులు అయస్కాంతం ఆకర్షించిందా వికర్షించాలిందా లేదా ఆ వస్తువులు ఆకర్షణ కానీ వికర్షణ కానీ లోను కాకుండా ఉన్నాయా చూడండి. ఇందులో బిట్స్ ఏమీ లేవు, మనకి అవసరం లేదనుకుంటున్నా. అయస్కాంతాన్ని తయారు చేద్దాం. ఇక్కడ ఒక కృత్యం ఉంది. ఒక సన్నని ఇనుప మేకును తీసుకొని బల్ల మీద ఉంచండి. ఆ ఇనుప మేకు ఇంతకుముందు ఏ అయస్కాంత ప్రభావానికి లోను కానిదై ఉండాలి. ఫ్రెష్గా తీసుకోవాలి. ఇంతకుముందు అయస్కాంత ప్రభావానికి లోను కానిదై ఉండాలంట. ఓకేనా? ఒక దండాయస్కాంతాన్ని తీసుకొని పటం 9లో చూపినట్లుగా డయాగ్రామ్లో చూసాం కదా, ఆ విధంగా ఒక ధృవాన్ని ఇనుప మేకు ఒక కొన వద్ద ఆనించి రెండో కొన వరకు రుద్దండి. అయస్కాంతాన్ని పైకైతే తిరిగి అదే ధృవాన్ని మేకు యొక్క మొదటి కొన వద్ద ఆనించి రెండవ కొన వరకు రుద్దండి. ఇలా 20 నుంచి 30 సార్లు చేయండి. ఎల్లప్పుడూ అయస్కాంతాన్ని ఒకే దిశలో రుద్దాలి. మేకుపై అయస్కాంతాన్ని ఇంత ముందుకు వెనుకకు రుద్దరాదు. ఓకేనా? వందల సంవత్సరాలకు పూర్వమే చైనా నావికులు అయస్కాంత దిక్సూచిని ఉపయోగించి సముద్ర ప్రయాణం చేశారు. అయస్కాంతాన్ని తీసుకొని ఒక ఇనుప మేకుకి ఎట్లా ఒక ఇనుప మేకుని తీసుకొని అయస్కాంతాన్ని రుద్దాలన్నమాట. ఈ దిక్కుకు ఈ దిక్కుకు రుద్దాలి. 20 నుంచి 30 సార్లు రిపీటెడ్గా ఇట్లా చేయాలి. ఓకేనా? అయస్కాంతాన్ని ఒకే దిశలో మార్చొద్దు. ఎప్పుడు ఫస్ట్ ఎలా స్టార్ట్ చేసామో లాస్ట్ 30th time కూడా మనం అదే దిశలో అయస్కాంతాన్ని రుద్దాలి. ముందుకు వెనుకకి రుద్దరాదు. ఓకేనా? దిక్కుల వద్ద రుద్దాలన్నమాట. ఇదిగో చూడండి, ఇనుప మేకు అయస్కాంతం ఎట్లా రుద్దుతున్నారు. ఓకేనా? ఇట్లా. ఇప్పుడు అయస్కాంతంతో రుద్దడం ఆపివేసి మేకును గుండు సూది లేదా ఇనుపరజం దగ్గరకు తీసుకురండి. ఏం గమనించారంటే ఆ మేకు ఏం చేస్తుందంటే వాటిని ఆ ఇనుప మేకుల్ని ఇనుప సూదులు అవి ఉన్నాయి కదా, వాటిని ఆకర్షిస్తుంది అన్నమాట. ఇనుముని ఆకర్షిస్తుంది. మనం దేనినైతే అయస్కాంతాన్ని ఇనుప మేకుకు రుద్దాం కదా, ఆ ఇనుప మేకు దగ్గరికి ఇంకా వేరే ఇనుము తీసుకొస్తే వాటిని ఆకర్షిస్తుంది. ఎందుకు అంటే అది కూడా అయస్కాంత ప్రభావానికి గురయ్యి అయస్కాంతత్వాన్ని కలిగి ఉంటుందన్నమాట. ఇనుపరజును లేదా గుండు సూదులు ఇనుప మేకుకు అంటుకుంటే మీ అయస్కాంతం తయారైనట్లే. ఇక మనం అయస్కాంతం అట్లా రుద్దితే అయస్కాంతం ఇనుము కాస్త అయస్కాంతంగా తయారైనట్లే అంట. ఇప్పుడు ఆ మేకులు దారంతో కట్టి స్వేచ్ఛగా వేలాడదీస్తే ఏం జరుగుతుంది?
అయస్కాంత దిక్సూచిని తయారు చేద్దాం ఇప్పుడు. ఓకేనా? అయస్కాంతీకరించిన ఒక గుండు సూదిని తీసుకొని కార్క్ లేదా బెండ్ ముక్కపై టేప్తో అంటించండి. పటం 10లో చూపినట్లుగా ఒక గ్లాసులో నీటిలో తేలేటట్లుగా ఆ కార్కు ఉంచండి. ఇంకో కార్క్ ఇక్కడ ఉంది కదా, కార్క్ సులభంగా తేలడానికి గ్లాసులో నీటిని కొంత డిటర్జెంట్ను కలపండి. నీటిలో డిటర్జెంట్ కలిపితే అది కార్క్ ఈజీగా తేలుతుంది, లేదంటే కొంచెం మునిగిపోయే ఛాన్స్ ఉందన్నట్టు. ఓకేనా? నీటిలో తేలియాడే కార్క్ పైన ఉన్న సూది ఏ దిక్కును సూచిస్తుందని అడిగారు. అయస్కాంతీకరించిన ఆ సూది ఉత్తర దక్షిణ దిక్కులు సూచిస్తే ఆ కంపాస్ తయారైనట్లే. ఇప్పుడు మనం అయస్కాంతీకరణం చేసాం కదా, ఆ సూది ఇందులో వేస్తే ఉత్తర దక్షిణ ధృవాలను సూచించిందంటే మనం అయస్కాంతం తయారైనట్లే. అయస్కాంత ప్రేరణ. ఒక పిన్నీసును గుండు సూది వద్దకు తెస్తే ఆ పిన్నీసు గుండు సూది ఆకర్షించగలుగుతుందా? ఎందుకు? ఆ పిన్నీసును ఒక దండాయస్కాంతం తాలూకా ఏదైనా ఒక ధ్రువం వద్దకు తెస్తే అది ఆకర్షించబడి అయస్కాంతాన్ని అంటుకోవడం మనం గమనించవచ్చు. చిన్నప్పుడు ఎన్నో ఆటలు ఆడుకున్నాం కదా మనం పిన్నిస్తో అయస్కాంతాలు అట్లా. ఇప్పుడు ఏమీ లేవు, అన్నీ ఫోన్లు ఫోన్లు ఫోన్లు, వీడియోస్ రీల్స్ చూడడం, టైంపాస్ చేయడం, ఆడుకునే ఆటలే లేకుండే. ఇప్పుడు ఒక గుండు సూదిని ఆ పిన్నీసు వద్దకు తెచ్చి పటంలో చూపినట్లుగా ఆనించండి. ఇంకో ఈ విధంగా ఆనించాలి. ఆ పిన్నీసు గుండు సూదిని ఆకర్షించింది, ఎందుకంటే ఆ అయస్కాంతత్వం ఆల్రెడీ కలిగి ఉంది. ఇక్కడ అయస్కాంతత్వం ఏమో దండాయస్కాంతం ఏమో పిన్నీస్కి అంటుకుంది, పిన్నీస్ని మళ్ళా గుండు సూది దగ్గర తెస్తే దీనికి కూడా అంటుకుంది. అయస్కాంతత్వాన్ని కలిగి ఉంది పిన్నీస్ కూడా, ఎందుకంటే దండాయస్కాంతానికి ఇది టచ్లో ఉంది కాబట్టి. ఓకేనా? పై విషయాలను పరిశీలిస్తే పిన్నీస్ అయస్కాంతానికి అంటుకొని ఉన్నప్పుడు అది కూడా అయస్కాంతంలాగా పనిచేసి గుండు సూదిని ఆకర్షించింది. ఈ అయస్కాంతానికి పిన్నీస్ అంటుకొని ఉంది కాబట్టి ఇది కూడా అయస్కాంతంలాగా పనిచేసి మనకి సూదిని అంటుకుంది అనమాట. అంటే అయస్కాంతానికి అంటుకొని ఉండడం వల్ల అయస్కాంత గుణం పిన్నీసులో కూడా ప్రేరేపించబడింది. ఓకేనా? దీన్నే అయస్కాంత ప్రేరణ అనొచ్చు. ఇప్పుడు పిన్నీస్ని విడిగా గుండు సూదికి పెడితే అదేమీ ఆకర్షించలేదు, కానీ ఈ పిన్నీస్కి దండాయస్కాంతాన్ని పెడితే దండాయస్కాంతం ద్వారా పిన్నీస్కి అంటిస్తే ఆ దండాయస్కాంతం పిన్నీస్ని ఆకర్షించింది, పిన్నీస్ కూడా అయస్కాంతత్వం వచ్చి అప్పుడు పిన్నీస్ కూడా సూదిని ఆకర్షించింది. అంటే అయస్కాంత ప్రేరణ అనమాట. ఓకేనా? పిన్నీస్ అయస్కాంతానికి అంటుకోకుండా అతి దగ్గరగా ఉన్నప్పుడు అది గుండు సూదిని ఆకర్షించగలుగుతుందా? పిన్నీసు అయస్కాంతానికి అంటుకోకుండా ఉంటే ఆకర్షించదు, దానిలో అది ఇనుమే, అప్పుడు ఎటువంటి అయస్కాంతత్వం పిన్నిసులో ఉండదు. ఓకేనా? రాంగ్. ఒక చేతిలో దండాయస్కాంతాన్ని మరొక చేతిలో ఒక పిన్నీసును పట్టుకోండి. అయస్కాంతం తాలూకా ఒక ధృవానికి అతి దగ్గరగా ఉండేటట్లు పట్టుకోండి. భూమి యొక్క అయస్కాంత క్షేత్రం దండాయస్కాంతపు మధ్య భాగంలో ఉండే అయస్కాంత క్షేత్రం వలె ఉంటుంది.
ఇంకోండి, ఒక గుండు సూదిని తీసుకొని మీ చేతిలో పిన్నీసుకు తాకించమని మీ స్నేహితునికి చెప్పండి. ఆ పిన్నీసు గుండు సూదిని ఆకర్షించడం మీరు గమనిస్తారు. దీన్ని బట్టి అయస్కాంతానికి దగ్గరగా ఉండడం వల్ల పిన్నీసులో అయస్కాంతం లక్షణం ప్రేరేపించబడి అది అయస్కాంతంగా ప్రవర్తిస్తుంది. ఓకేనా? అయస్కాంతం అనేది అయస్కాంతత్వం ఇనుముని దూరంగా ఉన్నా కూడా కొంత ఆకర్షించే ఛాన్స్ ఉంటుంది. చిన్న చిన్న సూదులు, గుండు పిన్నులు ఇట్లాంటి వాటిని. ఒక అయస్కాంత పదార్థం ఒక అయస్కాంతానికి దగ్గరగా ఉన్నప్పుడు అది కూడా అయస్కాంత లక్షణాన్ని చూపడాన్ని అయస్కాంత ప్రేరణ అంటారు. ఒక అయస్కాంత పదార్థం ఒక అయస్కాంతానికి ఇది ఇనుము అనేది అయస్కాంత పదార్థం కదా. ఈ అయస్కాంత పదార్థం అంటే ఏంటంటే అయస్కాంతం చేత ఆకర్షించబడే పదార్థాలన్నీ అయస్కాంత పదార్థాలు అంటాను నేను ఆల్రెడీ చెప్పాను కదా మనం ఫస్ట్లో. సో ఇనుము అనే ఈ పిన్నిస్ అనేది మనకి అయస్కాంత పదార్థం. ఈ అయస్కాంత పదార్థం అనేది అయస్కాంతానికి దగ్గరగా ఉన్నప్పుడు అది కూడా అయస్కాంతం లక్షణాన్ని చూపడాన్ని, అంటే ఆకర్షించే లక్షణాన్ని, ఇక్కడ సూదిని ఆకర్షించింది కదా పిన్నిస్ అనేది, ఆకర్షించే లక్షణాన్ని కలిగి ఉండడాన్ని లేదా చూపడాన్ని మనం అయస్కాంత ప్రేరణ అంటాం. ఓకేనా? ఇదండి మనకి అయస్కాంతం గురించి లెసన్ కంప్లీట్ అయింది.